హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా సింపుల్గా చేపల పులుసు చేస్తాను. దానికోసం మనం వెడల్పాటి కొంచెం దలసరిగా ఉన్న గిన్నె ఒకటి తీసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకోవాలి. అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి కలిపి మిక్సీ పట్టి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ని ఆయిల్లో వేసి బాగా వేయించుకోవాలి. ఈ పేస్ట్ బాగా వేగడం కోసం కాస్త ఉప్పు, పసుపు కూడా వేసి చక్కగా వేయించుకుంటే మంచి కలర్ వస్తుంది. ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది, ఉల్లిపాయ స్మెల్ పోతుంది త్వరగా. అలాగే నీసు వాసన అన్నది రాదన్నమాట మనకు పసుపు వేస్తే. మనకి లక్ష్మి గారు చెప్తారు కదా, చేపల పులుసు నీసు వాసన ఉండకూడదని, ఆ విధంగా అన్నమాట. అలాగే రెండు టమాటాలను చక్కగా పేస్ట్ చేసేసి అదే మిశ్రమంలో యాడ్ చేసి చిన్న మంట మీద అడుగు పట్టకుండా వేయించుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి చక్కగా. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మీకు ఆయిల్ పైకి తేలుతుంది. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కింద అడుగు పట్టకుండా చిన్న మంట మీద వేయించుకోవాలి. మసాలా బాగా వేగిన తర్వాత కారం వేసుకోవాలండి. కారం మీకు తగ్గట్టుగా చూసుకొని వేసుకోవచ్చు. నేను రెండు కేజీల చేపలు తీసుకున్న మూలని ఐదు చెంచాల కారం వేసాను. అలాగే ఇంట్లోనే తయారు చేసుకున్న ఫిష్ మసాలా ఒక స్పూన్ వేసుకున్నానండి. ధనియాల పౌడరు ఒక స్పూను, రుచికి సరిపడా ఉప్పు వేసి మసాలా అంతా కూడా దగ్గరగా మగ్గబెట్టుతున్నాను. చిన్న మంట మీద వేయించాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి మసాలా అంతా కూడా ఉప్పు కారం బాగా పట్టేటట్టుగా ఉంచాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని వేస్తున్నానండి నేను. చింతపండు రసం కూడా మసాలాకి బాగా పట్టించాలి. ఇలా కలుపుతూ పులుపుని అడ్జస్ట్ చేసుకోవాలి. పులుపు అడ్జస్ట్ అవ్వడం కోసం చిన్న బెల్లం ముక్క, మరీ ఎక్కువ వేయొద్దండి, తక్కువ వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు దీన్ని వేయకపోయినా బాగుంటుంది. కాకపోతే ఈ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం ముక్క. మసాలా మగ్గిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ వేస్తున్నాను నేను. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వాటర్ తగ్గించుకుంటే సరిపోతుంది. కలిపేసుకుని మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ మసాలా అంతా కూడా పులుపు పట్టేటట్టుగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత పైకి ఇలా పొంగు వస్తుంది. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న చేపలన్నీ ఒకటి ఒకటిగా వేసేసుకోవాలి.
చేప ముక్కలు వేసిన తర్వాత ఎప్పుడూ కూడా గరిటె పెట్టి కలుపుతూ చూడకూడదండి, ఎందుకంటే ముక్క చెదిరిపోతుంది. ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న చిట్కా అండి. చేపల పులుసులో మామిడికాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇప్పుడు సీజన్ కాబట్టి బాగా దొరుకుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అలాగే బెండకాయలు, ఇవి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చేపల పులుసులో బెండకాయ ముక్కలు వేస్తే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చివరిగా కొత్తిమీర వేసేసి ఒక్కసారి పైకి కిందకి కదపాలి. కదిపిన తర్వాత మూత పెట్టి ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పులుసుని దగ్గర పడే వరకు ఉడికించాలి. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ చేపల పులుసు వండిన రోజు కన్నా మరుసటి రోజు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లేదు ఆ రోజే తిందామనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ పులుసుని రెడీ చేసేసుకుంటే మనం మధ్యాహ్నం భోజనంలోకి పులుసు చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.